ఒంగోలు నగర సమీపంలో పెళ్లూరు గ్రామంలో వేంచేసియున్న శ్రీ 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 గురునాథేశ్వర స్వామి సమేత శ్రీ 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 జ్వాలాముఖి అమ్మవారి అనుగ్రహ శక్తిపీఠం అష్టాదశ 18వ వార్షిక మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా శుక్రవారం మధ్యాహ్నం శ్రీ గురునాథేశ్వర స్వామి సమేత శ్రీ శ్రీ జ్వాలాముఖి అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని శాస్త్రోక్తంగా చేపట్టారు. కళ్యాణోత్సవాన్ని నిర్వాహకులు ప్రసాద్ స్వామి నేతృత్వంలో వేద పురోహితులు మంత్రోచ్చారణల నడుమ చేపట్టారు. కళ్యాణాన్ని తిలకించేందుకు వేలాదిగా భక్తులు ఆలయానికి చేరుకొని దర్శించుకొని జ్వాలాముఖి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ దంపతులు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. కళ్యాణోత్సవంలో భాగంగా వేద పురోహితులు జీలకర్ర, బెల్లం, కన్యాదానం, మాంగళ్య ధారణ, తలంబ్రాల తంతు, విశేష హారతులను అందజేసి కళ్యాణాన్ని కమనీయంగా జరిపించారు. భక్తులు అధిక సంఖ్యలో కళ్యాణాన్ని కనులారా తిలకించి అమ్మవారిని దర్శించుకొని తరించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి శుభం కలగాలని మనందరూ కూడా కరతాళ ధ్వనులతో వారిని స్వాగతిస్తూ స్వామివారిని మోత్సవం జరుగుతూ ఉంది. లోకాలను ఏలేటటువంటి పరమేశ్వరుడు, లోకాలను ఏలేటటువంటి పరమేశ్వరుడు, చక్కగా మనల్ని పరిపాలించేటటువంటి నాయకుడు. వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో కూడా ఈ రోజు చక్కగా శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా భక్తుల సమూహంగా జరుగుతుంది. జ్వాలాముఖి అమ్మవారికి శ్రీ గురునాథేశ్వర స్వామి సన్నిధిలో ఈ రోజు కళ్యాణం కమనీయంగా జరుగుతుంది. ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు దామచర్ల జనార్దన్ రావు గారు, నాగ పద్మలత గారి దంపతులు వారు చక్కగా ఈ కళ్యాణ క్రతువులో పాల్గొని స్వాముల యొక్క ఆశీర్వచనాన్ని అందుకుంటూ ఉన్నారు. వారికి, వారి కుటుంబానికి శ్రీ గురునాథేశ్వర స్వామి జ్వాలాముఖి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు వారికి పరిపూర్ణంగా ఉండాలని ఆశిస్తూ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు మనందరం ఒకసారి కరతాళ ధ్వనులతో వారికి ఆహ్వానం పలికాము. వారి కుటుంబానికి వారికి పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
వెంకటరమణ, ఒక్క నిమిషం. అందరూ కూడా ఈ అమ్మవారికి తలంబ్రాలు తీసుకునే అవకాశం కలగాలనుకోవాలి, కానీ అందరూ పోసే అవకాశం కలగాలనుకోవద్దు. ఎందుకంటే ఇంత క్రౌడ్ మీద దొరకటం అనేటువంటి అదృష్టం. ఏందయ్యా ప్రసాదం ఎవరిని నిలబెట్టి ఆ తలంబ్రాలు పోయిస్తున్నారు అనుకోవద్దు. వాళ్ళ అమ్మవారి పుట్టింటి వాళ్ళు కనుక వాళ్ళకి అవకాశం కలిగించాలి. కాబట్టి ఏందా స్వామివారికి ఏమైనా లక్షలు ఇచ్చారేమో డబ్బులు, అందువల్ల వాళ్ళు విఐపిగా పిలిచి వాళ్ళకి చక్కగా ఇస్తున్నారేమో అవకాశం అనుకోవద్దు. అసలు డబ్బులు ఇచ్చిన వాళ్ళు చక్కగా సేవ చేస్తూ ఉన్నారు. నాకు ఇక్కడ ఉన్నవారు లేనివారు వాళ్ళు ఇది అనేటువంటి భేదం అనేటువంటిది మీ మనసుకు వస్తుంది అనే సమానం. ఎందుకంటే మనము చాలా మంది మనం అనుకుంటాం ఆడవాళ్ళం, మన పుట్టింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా మా అన్నయ్య 20,000 రూపాయలు చీర ఇచ్చాడు, 40,000 రూపాయలు చీర కొనిచ్చారు, చక్కగా అది ఇచ్చారు ఇది ఇచ్చారు అనుకుంటాం. కనుక అమ్మవారు కూడా వాళ్ళ పుట్టింటి వారు కానీ వచ్చారనుకోండి ఆమె సంతోషపడుతుంది, వాళ్ళ చేతితో పసుపు కుంకుమ తీసుకోవాలనేటువంటి భావన ఉంటుంది. ఇందాక స్వామిలో షష్ఠి పూర్తి ఎలా అయితే మనం చేసుకుంటున్నాం, ఎందుకు చేసుకుంటున్నాం? ఆ రోజు మనం బాల్యంలో చూడలేకపోయాం కనుక 60 ఏళ్ళకి మనం షష్ఠి పూర్తి చేస్తున్నాం మనం చేతులారగా. అట్లానే అలాంటి మహా అవకాశాన్ని అమ్మవారు మనకు గ్రహించారు. కాబట్టి ఈ అక్షంతలు తీసుకునేటప్పుడు కూడా ఒకరి తర్వాత ఒకళ్ళు మీరు ఇచ్చేటువంటి కానుకలు కూడా ఎట్లా ఉంటాయంటే హడావుడిగా పరిగెత్తుకుంటూ వద్దు, ఒకరి తర్వాత ఒకరు నిదానంగా రండి, అమ్మవారి అక్షంతలు తీసుకోండి, చక్కగా మీ అందరికీ అనుగ్రహం కలిగించేటట్టుగా అమ్మవారిని ఆస్వాదించమని అడుగుతాం. జై జ్వాల వెంకటరమణ మంచి కీర్తన ఒకటి.
ఇంకా నివేదన కార్యక్రమం ఇంకా ఏం కాలేదు, ఇంకా ఏం కాలేదు. వాళ్ళ వరకే అక్షతలు సమర్పిస్తారు. తర్వాత నివేదన కార్యక్రమం ఉంది, తర్వాత మహామంగళహారతి ఉంది, అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఏం కాలా, ఇంకా చాలా కార్యక్రమం ఉంది.
మంగళహారతులు ఉన్నాయి, ఇవన్నీ
మా కూర్చోవాలి దయవుంచి.
కూర్చోవాలమ్మా స్వామికి.
రెండు చేతులు పైకెత్తి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాల మార్పిడి ఈ కార్యక్రమం అందరూ కూడా ఆసాసాల కరతాళ ధ్వనులతో గట్టిగా వైకుంఠానికి వైకుంఠానికి. కింద పడకూడదు తల్లి, కింద పడకూడదు, కింద పడకూడదు. భక్తులందరికీ కూడా ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారు. భక్తులందరూ భక్తి పారవశ్యంలో ఉన్నారు.
పంచారాపండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శంభో శంకర హర హర హర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పశమాన్ భవతి యోపామాయతనం వేద
ఏవం వేద ఆయతనవాన్ భవతి,
అగ్నిర్వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి,
వాయుర్వా అపామాయతనం కామేశ్వరో వై గురుక్రమ పురస్కృతే గుణశరీర నిత్యర్వభూమై అఖిలాండగౌరి బ్రహ్మాండ నాయకే జయ విజయీ భవ.
ఆదాయమహ్యం.
జ్వాలాముఖీ సమేత శ్రీ గురునాథేశ్వర స్వామినే నమః. ఋగ్వేద ప్రియ ఋగ్వేద హరి ఓం దేవదేవోత్తమాయ దేవతా సార్వభౌమాయ అఖిలాండగౌరి బ్రహ్మాండ నాయకాయ ఆదితాళ ప్రియే ఆదితాళమవధార.
హరి ఓం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, మన పెళ్లూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి గురునాథేశ్వర స్వామి జ్వాలాముఖి అమ్మవార్ల యొక్క అనుగ్రహ శక్తిపీఠంలో ఈ 18 సంవత్సరాల నుండి కూడా అంగరంగ వైభవంగా అమ్మవారికి భక్తుల యొక్క చేతుల మీదుగా అత్యంత వైభవపేతంగా త్రయాణిక దీక్షతో అత్యంత వైభవపేతంగా యాజ్ఞికంగా అమ్మవారి గణపతి పూజలు కానీ, 108 కలశాలతో అభిషేకం కానీ, చక్కగా దశమహావిద్య హోమాలు, చండీ హోమాలు కానీ, అదేవిధంగా కళ్యాణ మహోత్సవం అనేటువంటిది అత్యంత వైభవంగా ఈ 3 రోజులు కూడా అమ్మవారి విశేష అలంకారాలతో భక్తుల యొక్క సహాయ సహకారాలతో గ్రామంలో ఉన్నటువంటి భక్తుల చేత అందరి యొక్క సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం అనేటువంటిది ఈ కళ్యాణ మహోత్సవంలో ముగిసింది. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. జై జ్వాలాముఖి.